అక్షర స్కూల్కి మనకి వంద మీటర్ల దగ్గరలోని మెయిన్ రోడ్ చూసుకుంటే మనకి. హలో అండి, నేను మీ కిరణ్. ఈ రోజు వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ మెయిన్ రోడ్ పెట్టుకొని మీ ముందుకు కేఆర్ హోమ్స్ అనేది మీ ముందుకు రావడం జరుగుతుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ తోని మెయిన్ రోడ్ బిట్ అనేది రావడం జరుగుతుందండి. ఈ బిట్ వచ్చేసి మనకి మనకి డోన్ పట్టణంలోని ఇంద్రనగర్లో రావడం జరుగుతుందండి. మనకి ఈ ప్రాపర్టీ సైజ్ చూసుకుంటే మనకి పద్దెనిమిది ఇంటూ ముప్పై ఆరు సైజులతో అనేది ఈ ప్రాపర్టీ అనేది రావడం జరుగుతుందండి. మనకి జి ప్లస్ వన్ తో ఈ ప్రాపర్టీ అనేది రావడం జరుగుతుందండి. మనం ఇప్పుడు ఈ ప్రాపర్టీలోకి వెళ్ళి చూద్దాం రండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీలో మనము ముందుగా స్టార్టింగ్ లోనే మనకి ఒక హాల్ లాగా మనం మొత్తంగా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఈ ఇంటికి వచ్చేసి మనకి విత్ బోర్ పాయింట్ అనేది రావడం జరుగుతుంది. అలాగే మనకి ట్యాప్ కనెక్షన్ కూడా ఇంటికి అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. మనము ఈ ఇల్లు చూసుకున్నైతే కొంచెం ఓల్డ్ అనేది కనిపిస్తుందండి. బట్ ఏంటంటే మనకి మెయిన్ రోడ్ బిట్ అనేది రావడం జరుగుతుందండి. రెంటల్ పర్పస్ కి చాలా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఇటువైపు చూసుకుంటే మనకి వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. మనం ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి చూద్దాం. మనము ఇంట్లో ఇక్కడ గమనించితే ఒక చిన్నపాటి ఫ్యామిలీకి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. రెంటల్ పర్పస్ మనకి ఏదన్నా షాప్స్ కన్నా ప్రొవైడ్ చేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మెయిన్ రోడ్ బిట్ అనేది రావడం జరుగుతుందండి. రోడ్డుకి ఎటువంటి రోడ్ కటింగ్ అనేది ఇంటికి అనేది రాదు కూడా. మనం ఇక్కడ కిచెన్ లో ఉన్నామండి. ఇక్కడ కిచెన్ లో గమనించేటైతే మనకి ఇక్కడ ర్యాక్స్ కూడా మనకి ఇక్కడ గ్యాస్ తోటి మనకి ఇక్కడ పూజా గది, అలానే మనకి కొంచెం ఓల్డ్ అనిపిస్తుంది. మనకి పైన గమనించినట్లయితే మనకి జి ప్లస్ వన్ కదండి, కొంచెం మోడలిష్ గా అనేది పైన కనిపిస్తుంది. స్లాబ్ తోనే అనేది ఇల్లు అనేది రావడం జరుగుతుందండి. ఆర్సీసీ ఇల్లు అని చెప్పుకోవచ్చు. మనం ఇప్పుడు జీ ప్లస్ వన్ లోకి వెళ్తున్నాము. ఇప్పుడు మనము గ్రౌండ్ ఫ్లోర్ లో అనేది కంప్లీట్ చేసుకున్నామండి. ఇప్పుడు మనము ఫస్ట్ ఫ్లోర్ లోకి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ ఎలా ఉందో మనము ఇల్లు అనేది చూద్దాం రండి ఒకసారి. ఇక్కడ మీరు ఫస్ట్ ఫ్లోర్ లో గమనించినట్లయితే మనం స్టార్టింగ్ లోనే ఒక హాల్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ హాల్లోనే మీరు గమనించినట్లయితే ఇక్కడ వాష్రూమ్ కూడా అనేది మనకి రావడం జరుగుతుందండి. వరండా లాగా చాలా యూస్ఫుల్ గా అనేది మనకి ఇక్కడ సోఫా సీట్ అని పెట్టుకోవడానికి యూస్ఫుల్ గా ఉంటుంది. గమనిస్తున్నారు కదా. మనం కింద మనకి కొంచెం ఓల్డ్ గా అనిపిస్తుందండి. మనం ఏదైనా రిమోడలింగ్ చేయించుకోవచ్చు. ఈ ఇల్లు వచ్చేసి మనకి ఓనర్ దగ్గరుండి ప్రొవైడ్ చేసుకోవడం జరిగిందండి. ఇప్పుడు మనము ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడ హాల్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించితే హాల్లో ఇక్కడ మనకి ఇక్కడ ర్యాక్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. గమనిస్తున్నారు కదా. ఈ ఇల్లు వచ్చేసి మనకి జీ ప్లస్ వన్ వస్తుందండి. కింద ఆల్రెడీ రెంట్కున్నారు, పైన కూడా రెంటల్ పర్పస్ యూజ్ యూజ్ అవుతుంది. ఇటువైపు నుంచి చూసుకుంటే మనకి బెడ్రూమ్ అనేది రావడం జరుగుతుందండి.
ఒక చిన్నపాటి కుటుంబానికి చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక మీరు సీలింగ్ కూడా చూస్తున్నట్టయితే డీసెంట్ డిజైన్తో అనేది సీలింగ్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. మనం ఇప్పుడు కిచెన్లోకి వెళ్దాము. ఇక్కడ మీరు కిచెన్లో గమనించినట్లయితే ఆల్మోస్ట్ మనకి కిచెన్లో కూడా మనకి పూజా గది అనేది సెటప్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ర్యాక్స్ కూడా ఫుల్ఫిల్గా అనేది గమనిస్తున్నారు కదా. మనకి వీటి కబోర్డ్స్ అనేది వేయించుకుంటే చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. వింటేజ్ హోమ్ లాగా చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ ఇల్లు. ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి హ్యాండ్ సంప్ కూడా అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ పూజా గది అండి. చాలా సింపుల్గానే ఉందండి ఈ ఇల్లు అనేది. మనం ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాము లొకేషన్ అనేది.
Hold me close till I get up. Time is barely on our
ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఇక్కడ మనకి దగ్గరలో చూసుకున్నట్టయితే అక్షర స్కూల్ గమనిస్తారు కదండి. అక్షర స్కూల్కి మనకి వంద మీటర్ల దగ్గరలోని మెయిన్ రోడ్ చూసుకుంటే మనకి ఇందిరానగర్ ఆంజనేయ స్వామి టెంపుల్కి చాలా దగ్గరలోని నార్త్ ఫేసింగ్ అనేది ఈ ప్రాపర్టీ అనేది రావడం జరుగుతుంది. చాలా అద్భుతమైన కొలతలతోని మీకు ఈ ప్రాపర్టీ అనేది రావడం జరుగుతుందండి. గమనిస్తున్నారు కదా. ఏదైనా ఈ ప్రాపర్టీ గురించి డీటెయిల్స్ కావాలనుకుంటే ఇక్కడ కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలానే వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.